మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. దేవుని కృప మిమ్మల్ని ఆవరించునుగాక. ఈ శుభవేళ మీకు ఒక వాక్యాన్ని వినిపించాలని ఆశిస్తూ ఉన్నాను. అదేమిటంటే, మన జీవితంలో ప్రతి విషయంలో ఏదో రకమైన కరువును మనిషిని వెంటాడుతూనే ఉంటుంది. ఆ కరువును తాళలేక కొన్నిసార్లు ఇబ్బంది పడతాం. కొంతమందికి విద్య కరువు అవుతుంది, కొంతమందికి జ్ఞానం కరువు అవుతుంది, మరి కొంతమందికి ధాన్యం కరువు అవుతుంది, కొంతమందికి ఆరోగ్యం కరువు అవుతుంది. కరువు నేను చూడలేదు అనేవాళ్ళు ఎక్కడో ఉండరుగా. ఇది ప్రపంచంలో జరుగుతున్న తీరు. ఇది ప్రతి మనిషి ఎదుర్కొంటూనే ఉన్నాడు. అయితే జీవితంలో అది ఏ రకమైన కరువులో నుంచైనా బయటపడటం సాధ్యమవుతుందా అని ఆలోచిస్తే కొన్నిసార్లు ప్రయత్నం చేసి విఫలమవుతాం. అంత కరువు తీర్చే సంపాదన కానీ ధాన్యం కానీ అంతగా మనం చేయలేకపోతున్నామని చతికిల పడతాం. కానీ ఈ రోజున ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తా. మీ ఆత్మీయ జీవితానికి కానీ, మీ ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సంఘపరంగా కానీ, విధి నిర్వహణలో కూడా ఏ కరువు నిన్ను తాకకూడదు. చెప్పాను కదా, ఆరోగ్యం కరువైనా, ఆహారం కరువైనా, జీవం కరువైనా, నెమ్మది కరువైనా దాంట్లోంచి బయటపడటం ఎవరి వల్ల కాదు. కానీ దేవుడు ఒక చక్కని మాట చెబుతా ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యంలో ఆయన ఇలాగ రాసి పెట్టాడు: మీకు కరువు రానీయక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుచును. అంటే నీకు ఏ ధాన్యం అవసరమో కరువు తీరే ధాన్యాన్ని కలగాలని ఆయన ఆజ్ఞాపిస్తాడట. నీకు అనారోగ్యం అనుకో, దాన్ని రూపుమాపే ఆరోగ్యం అనే పంటను పండిస్తాడు. ఇది వింటుంటే ఆశ్చర్యం అనిపించినా వాస్తవం. ప్రతి వ్యక్తి జీవితంలో దేవుని దీవెన పొందడానికి దేవుడు సమీపంగా ఉండి చేసే కార్యాలు ఇవి గొప్ప కార్యాలు. అయితే మనకెప్పుడు కరువు రాకుండా దేవుడు ఆజ్ఞాపిస్తాడు, ఎప్పుడు అట్లాంటి మాట చెబుతాడు, ఎప్పుడు జరుగుతుందో అందులో రాశాడు కదా. లేఖనాల ప్రకారం చాలా తేటగా రాసి, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి మీను రక్షించును. అపవిత్రత ఉన్న చోట కరువు ఉంటుందట. అపవిత్రత ఉన్న చోట లోటు కనపడుతుందట. ఇప్పుడు ఆయన అంటాడు, మీకు కరువు రాకుండా ధాన్యం నేను పంపించి సకల కరువుల్లో నుంచి నేను మిమ్మల్ని విడిపించాలి అనుకుంటే నేను మొదటగా మీ అపవిత్రత నుండి మిమ్మల్ని విడుదల చేయాలి. ఈ మాట వింటే కరువుకి దీనికి బంధమా అనిపిస్తుంది. అవును, అపవిత్రత ఉన్న చోట చీకటి కార్యాలు ఉంటాయి. అపవిత్రత ఉన్న చోట లోటు ఉంటుంది. అపవిత్రత ఉన్న చోట చాలీ చాలని జీవితం ఉంటుంది. అపవిత్రత ఉన్న చోట అంతా వినాశనాలే, నష్టాలు కూడా జరుగుతాయి. అందుకని దేవుడు అంటాడు, నా ధాన్యం, నా పంట వాడు తృప్తిగా అనుభవించాలంటే అపవిత్రతను మొదట నేను కడిగి వేస్తాను. ఈరోజైనా ఈ మాట విన్నాకైనా మనం ఏ పాపం చేశాం అంటుంటారు. కానీ అపవిత్రమైన మాటలు కూడా పాపమేగా. చెడు తలంపులతో చెడు సాంగత్యం పాపమేగా. దేహాన్ని విచ్చలవిడిగా వాడుకుంటూ వ్యభిచారణకు అప్పగిస్తే పాపమేగా. నిలయమైన దేవుని నిలయమైన శరీరాన్ని తాగుబోతనంగా నింపితే అపవిత్రతేగా. కనుక నీకు ధాన్యాన్ని దేవుడు అభివృద్ధికరంగా సమృద్ధిగా ఇచ్చే ఆజ్ఞ ఇవ్వాలి అనుకుంటే మొదట పాప పరిహారం కలగాలి. అంటే నువ్వు చెడు సాంగత్యం చేయకపోతే మీకు తెలియంది ఏముంది? అతను తాగుడు వ్యసనాలలో ఉన్నాడు. తండ్రి పాతిక ఎకరాలు సంపాదించాడు. మిగిలేది ఎంతో మీకు తెలుసుగా. అంటే నీ జీవితంలో నీ వ్యసనం, నీ అపవిత్రత నిన్ను కరువుకు ఇడిచికడుతుందిగా, వేరే చెప్పనక్కర్లేదుగా. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా మనశ్శాంతి ఎందుకు కరువు అవుతుంది? అపవిత్రం, ఇళ్లలో భేదాలు, మనిషిని మనిషిగా ప్రేమించకపోవటం, కృప పొందకపోవటం. ఈ రోజైనా అపవిత్రతను విడిచిపెట్టి ఆయన వైపు తిరగండి. ఏ విషయంలో కూడా కరువు అనే మాట వినపడకుండా ఆయన ఆజ్ఞాపిస్తాడు. అది ఈ రోజే నీ ఇంట్లో సమృద్ధిగా కుమ్మరించబడునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కరువు లేని నివాసంగా ప్రతి వారిని తీర్చిదిద్దండి. మా ప్రియులు రోగాలతో ఉండవచ్చు, సమస్తమును బలహీనతలు సరిచేసి ఆరోగ్యాన్ని దయచేయండి. వారికి ఏది కరువై ఉన్నా, జ్ఞానం కరువైనా, కృప కరువైనా సమృద్ధిగా దయచేయి. పిల్లల్ని పెద్దలను ఆశీర్వదించండి, రక్షణ భాగ్యంలో నడిపించండి. పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దండి, సమృద్ధితో నడిపించండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.